శ్రీకొండ మండలం చిన్న వాల్గోట్ గ్రామంలోని ప్రాథమిక ఉన్నత పాఠశాలను తహసీల్దార్ రవీందర్రావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనాలు పెడుతున్నారా లేదా అని నిర్వాహకులను ప్రశ్నించారు. మరియు వచ్చే విద్యా సంవత్సరం స్కూలులో పిల్లల్ని ఎక్కువగా వచ్చే విధంగా చూడాలని ఉపాధ్యాయులను ఆదేశించారు. పాఠశాల చుట్టూ పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు.
సరే.
బియ్యం
టేస్ట్ చేస్తా సార్, టేస్ట్ చేస్తాను.
చూద్దాం, చేస్తాం చేస్తాం
చేయండి సార్, టెస్ట్ చేయండి.
చేస్తాం.
పెట్టాలా సార్?
కొద్దిగా ఒక చిన్న ప్లేట్లో.
ఏ ఇస్తాను.
అట్లా కాదు.
అక్కడ అక్కడ తీసుకొస్తారు అక్కడ.
ఓకే.
ఇదే ఫస్ట్ టైం.
మీరు సెక్రటరీ మేడం చెప్తలేరు మేడం? వాళ్ళు అక్కడ వర్కర్స్ ఉంటారు, జీపీ హాస్టల్ ఉంటుంది.
అక్కడ వాళ్ళు ఏమంటారు, మా దగ్గర ఒక్కడే వర్కర్ ఉన్నాడు.